హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను కొన్ని సింపుల్ అండ్ ఈజీ చిట్కాలు అయితే సేవింగ్స్కి మీకైతే చెప్పబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క పాయింట్ కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. మీరు ఎవరైనా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని విజిట్ చేసుకు చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే సేవింగ్స్ టిప్స్ని కేవలం కిచెన్ నుండి మొదలుపెట్టి చెప్పబోతున్నానండి. కిచెన్లో నుండే మనం ఎంత అమౌంట్ని సేవ్ చేయవచ్చు అనేది అయితే మీకు చెప్పబోతున్నానండి. ఫస్ట్ది వచ్చేసి ఇంట్లో మసాలాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం అండి. ఇంట్లోనే మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి మంచిది. ఇంకా ఈ మధ్య నేను కొన్ని న్యూస్ అయితే చూసాను, కొన్ని గరం మసాలాలలో క్యాన్సర్ కలిగించే కెమికల్స్ యూజ్ చేస్తున్నారనేసి. సో అవి అది నిజమో కాదో తెలీదు, కాకపోతే మన కళ్ళెదుటగా మనం ఇంట్లో చేసుకున్నట్లయితే మనం హెల్తీగా ఆరోగ్యంగా అయితే ఉండొచ్చండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రూ బాటిల్స్ ఆల్రెడీ మన ఇంట్లో ఉంటాయి. మనము ఆల్రెడీ రెగ్యులర్గా ప్రతి ఇంట్లో కాఫీ టీ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఈ బాటిల్స్ని పడేసి మళ్ళీ ఇంకో బాటిల్ కొనడం అలా చేయకుండా ప్యాకెట్స్ దొరుకుతాయి. ఈ ఒక బాటిల్ కొని పెట్టుకుంటే నెక్స్ట్ టైం ప్యాకెట్స్ దొరుకుతాయి. ఆ ప్యాకెట్స్ అనేది కాస్ట్ తక్కువ అనమాట. మళ్ళీ చిన్న చిన్న one rupee two rupee packets కాదు, అవి మళ్ళీ ఇందులోకి వేయాలన్నా కూడా చాలా కష్టము. సో ప్యాకెట్ పర్చేస్ చేసి ఇందులోకి పోసి పెట్టుకోండి. ఇంకా అలానే కంటిన్యూ చేస్తూ ఉండండి. ఈ బాటిల్ ఎంతవరకు మీకు యూస్ఫుల్ అవుతుందో అప్పుడు మాత్రమే ఆ బాటిల్ని పక్కన వేయండి. నేనైతే ఈ టిప్ని ఫాలో అవుతున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఏరియల్ లిక్విడ్ అండి. మోస్ట్లీ మనము వాషింగ్ మిషన్ లిక్విడ్స్కి ఇలాంటి బాటిల్స్ వాడుతూ ఉంటాము. ఈ బాటిల్స్ మంత్లీ మంత్లీ ఒకటి లేదంటే టూ మంత్స్కి ఒకటి అయితే ఎంటీ అయితే అవుతుంది. అది మనం డస్ట్లో పడేసిన ప్లాస్టిక్ని మనం వేస్ట్ చేసినట్లు కూడా అవుతుంది. దే దీన్ని నేనైతే రీసైకిల్ ఇంట్లో ఇంకా రీసైకిల్గా వాడుతూ ఉంటానండి. ఏం చేస్తానంటే వాష్ చేసి క్లీన్గా ఊరికి పంపిస్తాను. మా అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి అలా ఇస్తాను. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడి పూజకు కావాల్సిన గానుగ నూనె ఇలాంటివన్నీ వేసుకొని దీన్ని మళ్ళీ రీసైకిల్గా వాడుతూ ఉంటారు. లేదు అంటే మనం ఎక్కడికన్నా కార్లలో ట్రిప్కి అలా వెళ్ళినప్పుడు పిల్లలు పిల్లలతో వెళ్తున్నట్లయితే వాళ్ళకి వాష్రూమ్ అలా వెళ్ళాల్సి వచ్చినా ఇందులో వాటర్ పట్టుకొనేసి మనం వాడుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్స్ కంటే ప్యాకెట్స్ కాస్ట్ తక్కువ అవుతుంది కాబట్టి మోస్ట్లీ అవే కొంటూ ఉండండి. ఇంకా ఏవైనా ఇంకా లేదంటే మనకు ఆ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ వాషింగ్కి మనకు అవసరం లేదు అని అనుకున్నట్లయితే ఇలా ప్యాకెట్స్ కొనండి. ఈ ప్యాకెట్స్ కొనడం వల్ల ఏంటంటే ఈ ప్యాకెట్స్ కాస్ట్ బాటిల్ కంటే కాస్ట్ తక్కువ. మీరు కావాలంటే మీరు డీమార్ట్లో కానీ ఇక్కడ బయట ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి. సో మనము వాడుకొని ఈ ప్యాకెట్ని పడేసినా సరిపోతుంది. లేదంటే ఆ ప్యాకెట్స్తో కూడా కొన్ని రీయూజ్ ఐడియాస్ అయితే ఏవైనా చేయగలము. మనం రీయూజ్ ఐడియాస్ ఏవి చేసినా కూడా మళ్ళీ దానికోసం మనం ఎక్స్ట్రా అమౌంట్ ఖర్చు చేసి చే చేయవలసిన అవసరం లేదండి. ఇలా సింపుల్గా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము కొంతమంది వాషింగ్ మిషన్స్ లేకుండా హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటారు. అప్పుడు బట్టలు ఉతికినప్పుడు చిన్న చిన్న సోప్ ముక్కలు అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అవన్నీ ముక్కలన్నీ ఒక చోట పెట్టేసి అందులో కొద్దిగా వాటర్ పోసేసి, ఆ వాటర్ పోసిన తర్వాత ఆ వచ్చిన వాటర్ని ఒక బాటిల్లోకి స్టోర్ చేసి పెట్టుకొని డైలీ మనం ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ దాంట్లో వాషింగ్కి అయితే వాడుకోండి. అలా వాషింగ్కి వాడుకున్నట్లయితే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, కొద్దిపాటి సోప్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ చేయడం మనకి కొద్దిగా నేను చెప్ కొంతమందికి పిసినారితనంగా కూడా అనిపించవచ్చు. కానీ మనము పొదుపు చేస్తేనే మనము ఏదైనా కూడా అమౌంట్ అయితే సేవ్ చేయగలమండి. పిసినారితనం అనేది ఇంకా మనం తినే ఫుడ్లో ఇలాంటి వాటిలో అయితే అలా చూపించకూడదు. మనం ఏవైనా అమౌంట్ అన్ని రెడ్యూస్ చేసే మార్గాలు ఏవైనా ఉంటే కనుక ఇలా మనం తగ్గించుకోవచ్చు అండి. ఇంకా ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వీటితో కాస్ట్ అయితే ఎండు కొబ్బరి వేస్తే కొన్ని కర్రీస్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్నిట్లో పచ్చి కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చు. పచ్చి కొబ్బరితో కంపేర్ చేస్తే ఎండు కొబ్బరి అనేది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనము మోస్ట్లీ కొంతమంది వీక్లీ వన్స్ ఈ దేవుడికి కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటారు. కొంతమంది పండుగలకి అలా కొడుతూ ఉంటారు. అలా కొట్టినప్పుడు దాన్ని జస్ట్ ఎండలో పెట్టి పెట్టామంటే అది వాడిపోయి ఉంటుంది, అది యూస్ఫుల్ అయితే కాదు. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దాన్ని కర్రీలలోకి, పచ్చళ్ళలోకి అలా వాడుకుంటూ ఉండండి. అలా వాడడం వల్ల మనకి ఎండు కొబ్బరి ఖర్చు అయితే తగ్గుతుంది. సో అక్కడ కొద్దిగా అమౌంట్ అయితే మనకి సేవ్ అవుతుంది. ఫస్ట్ మనము అమౌంట్ సేవ్ చేసేటప్పుడు ఐదు రూపాయలు, పది రూపాయలు మాత్రమే సేవ్ అవుతుంది. ఆ ఐదు పదులే వందలు అవుతాయి, రెండు వందలు అవుతాయి, ఐదు వందలు అవుతాయండి, వేలు కూడా అవుతాయి, రెండు వేలు మూడు వేలు కూడా అవుతాయి. సో ఆ అమౌంట్ మిగిలినా కూడా మనము బయటికి వెళ్ళి సంపాదించలేము అనుకునే వాళ్ళకి, ఇంట్లో ఉండే వా ఆడవాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇంకా పిల్లలకి మనము బయట నుంచి స్నాక్స్ తెచ్చి పెడుతూ ఉంటాం, టైం లేకనో, వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే ఇంట్లో చేసే ఓపిక లేని వాళ్ళు. అలా కొద్దిగా ఓపికనైతే తెచ్చుకొని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల కూడా పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా ఆ అమౌంట్ను కూడా మనం బయట కొంటే అమౌంట్ అనేది థర్టీ రూపీస్ అయ్యేది ఇంట్లో చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్తో మాత్రమే వెళ్తుందన్నమాట. సో అలా కూడా కొద్దిగా అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఈ స్నాక్స్ కోసం మనము ఇంకా వర్క్ చేసే వాళ్ళైతే వీకెండ్స్లో నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇంకా ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవడం వల్ల పల్లీ చిక్కీ, మకానా, మర్మరా లడ్డు ఇలాంటివి చేసుకోవడం చేసి పెట్టుకొని స్టోర్ చేసుకోవడం వల్ల వీక్ అంతా పిల్లలకి సరిపడా స్నాక్స్ని అయితే మనం సెండ్ చేస్తూ ఉండొచ్చు. అప్పుడప్పుడు బయట నుంచి కొన్న వస్ కొన్న వాటిని అయితే పెట్టవచ్చు అన్నమాట. ఇంకా రాయి పిండి, జొన్న పిండి ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి కూడా మనము రాగులు, జొన్నలు ఇంట్లో బయట షాప్లో నుంచి తెచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎండ పెట్టేసి చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో కేజీ ప్యాకెట్స్ జొన్న పిండి కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. మనకి ట్వంటీ రూపీస్ పడితే బయట ఫార్టీ రూపీస్కి అమ్ముతున్నారు. సో అలా కూడా అమౌంట్ అయితే మనకి వేస్ట్ అవుతూ ఉంటుందండి. సో ఈ చిట్కాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇలాంటి చిట్కాలు ఇంకా నేను నెక్స్ట్ వీడియోస్లో మీకైతే షేర్ చేస్తాను. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యి మనం కిచెన్లోనే చాలా అమౌంట్ని అయితే సేవ్ చేయవచ్చండి. సో మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి చూడండి. ప్రజెంట్ అయితే ఈ టిప్స్ అన్నీ నేను కూడా ఫాలో అవుతూ ఉన్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.